హాయ్ అండి, welcome back to my channel stay with Bindu. ఈరోజు మనం మటన్ కర్రీ తలకాయలు కాళ్ళు సపరేట్గా ఏ విధంగా చేసుకున్నామో తెలుసుకుందామండి. దానికన్నా ముందు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికి ఇక్కడ మటన్ తలకాయ మొత్తం ఒక 1 కేజీ దాకా ఉందండి. అది ఫుల్గా వాష్ చేసేసుకొని మనం ప్రెషర్ కుక్కర్కి పెట్టేసుకుందాము. కుక్కర్కి వేసుకున్నాక ఒక 1 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్, ఒక కొంచెం పసుపు యాడ్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఒక 10 to 15 whistles దాకా మనం పెట్టేసుకుందామండి. ఈ మటన్ అండి మీరు మంత్లీ వన్స్ అయినా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇదే ప్రోటీన్స్, ఇదే విటమిన్స్ అన్నీ తండి పప్పులో కానీ మిల్లెట్స్లో కానీ చాలా దొరుకుతుంది. ఒక మీరు కూడా మటన్ తినే వాళ్ళైతే, నాన్ వెజిటేరియన్ అయితే ఇది కూడా ట్రై చేయండి ఒకసారి. మనం విజిల్కి పెట్టుకున్నాం కదండి, అది కుక్ అయ్యేలోపు ఈలోపు మనకి కావాల్సినవన్నీ కట్ చేసుకుందాము. ఈ రెసిపీ అండి మా మమ్మీ చేస్తుంది. మా మమ్మీ చాలా సూపర్గా చేస్తుంది ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికి కావాల్సింది ఒక 2 ఆనియన్స్ దాకా కట్ చేసుకున్నాము, ఒక 4 చిల్లీస్ దాకా, కొంచెం కరివేపాకు, ఒక 2 ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని ఇది కుక్ అయిపోయేలోపు దీన్ని మనం కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, మొత్తం కుక్ అయిపోయింది. కళాయి తీసుకొని ఒక 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుందామండి. దాంట్లోనే ఆనియన్స్, చిల్లీస్, కరివేపాకు అన్నీ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాము. గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందండి ఫ్రైకి. ఆనియన్స్ అనేది ఫాస్ట్గా కుక్ అయిపోవాలంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకి ఫాస్ట్గా కుక్ అయిపోతుందండి. సో ఇప్పుడు దీంట్లో నేను ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 3 స్పూన్స్ దాకా సరిపోతుందండి. మనం మటన్ ఎక్కువగా గ్రేవీ కావాలి కాబట్టి పేస్ట్ అనేది ఎక్కువ వేసుకుంటాము. దీంట్లోనే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుందామండి. సాల్ట్ ఎక్కువ యాడ్ చేసుకోవద్దు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సరిపోతుంది. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ కూడా యాడ్ చేసుకొని బాగా కుక్ చేసుకుందాము. ఈ విధంగా కుక్ చేసుకున్నాక ముందుగానే మనం ఉడకపెట్టుకున్న మటన్ హెడ్ని మనం వేసేసుకున్నామండి, తలకాయని. మనం దీన్ని ఎక్కువసేపు ఉడకపెట్టాల్సిన అవసరం లేదండి. కాసేపు కారం, ఉప్పు అవన్నీ పట్టేదాకా ఉంచితే సరిపోతుంది. దీంట్లోనే నేను స్పైసీనెస్ కోసం ఒక 4 టేబుల్ స్పూన్ దాకా చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను. మీ స్పైసీకి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. ధనియాల పౌడర్ని కూడా ఒక 2 టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేసి కొంచెం మిక్స్ చేసుకొని గ్రేవీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకొని ఉడకబెట్టుకుందామండి. ఇది మనం చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుందండి. ఇది బ్రెయిన్ అండి, ఇది లాస్ట్లో మనం వేసుకుందాము. గరం మసాలా ఒక 1 టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేసుకుందామండి దీన్ని. ఈ కర్రీ చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోయింది కదా అండి. ఇప్పుడు మనం కాళ్ళతో కర్రీ ఎలా చేసుకున్నామో ఇదే ప్రాసెస్లో మనం తెలుసుకుందామండి. ముందుగానే కుక్కర్లో మనం కాళ్ళన్నీ ఉడకపెట్టేసుకుందామండి. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసేసుకొని ఒక కళాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకొని ఆనియన్స్, చిల్లీ, కరివేపాకు వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేద్దాము.
అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత టమాటాలు కూడా కొంచెం మగ్గిన తర్వాత మనం ముందుగానే ఉడకపెట్టుకున్న కాళ్ళు కూడా మనం వేసేసుకొని కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా పొడి అన్నీ యాడ్ చేసుకుంటే మనం కాళ్ళ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఎలా వచ్చిందో చెప్పండి. Thanks for watching. Please like, share and subscribe. Have a nice day. Bye.